Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? వీడియోస్ మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. రెగ్యులర్ ఒక టైం అంటూ పెట్టుకోవాలి. మీరు వేరే యూట్యూబర్స్ చెప్తున్నాను నేను, మీరు ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే కనుక రెగ్యులర్ ఒక టైం పెట్టుకొని అప్లోడ్ చేయండి. రోజు పెడతారా, త్రీ డేస్కి పెడతారా, త్రీ డేస్కి పెడితే త్రీ డేస్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. లేదా వన్ వీక్ పెడతారా, వన్ వీక్లో అయినా సరే ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఇలా ఇష్టం వచ్చినట్టు అప్లోడ్ చేస్తే ఆ ఛానల్ ఏం కావాలో దానికి కూడా అర్థం కాదు. ఇప్పుడు ఇదంతా ఎందుకు కానీ ఏంటి ఇక్కడ ఏందబ్బా ఇలా కలుపుతా ఉన్నారు, ఏంటి అసలు దాని రూపం ఏంటి, దాని పేరేంటి అని అర్థం కావట్లేదు కదా మీకు. అది టమాటా పికిల్ అనమాట, ఉడికించి చేసింది. మనకి ఇలా చేసిన పికిల్ కూడా చాలా రోజులు నిల్వ ఉంటుందండి. మీకు కావాలి అంటే టమాటా పచ్చడి ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉసిరికాయ పచ్చడి, ఇది మా సిస్టర్ ఆర్డర్ చేసుకుంది. తను ఆల్రెడీ తీసుకొని పోయి కూడా చాలా రోజులు అవుతుంది టమాటా పచ్చడి అలాగే ఉసిరికాయ పచ్చడి. వాళ్ళ ఇంట్లో అయిపోయిందో ఉందో కూడా తెలీదు. ఈ వీడియో మాత్రం ఎన్ని రోజులకు అప్లోడ్ చేస్తున్నాను. మీకు కావాలి అంటే ఎనీ పికిల్స్, అలాగే veg, non veg, sweet, snacks, కారపొడులు ప్రతి ఒక్కటి మీకు అన్నీ కూడా మీ ఇంటికి కొరియర్ చేయబడుతుంది. మీ ఇంట్లో మీరు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటారో అలానే మేము కూడా ప్రిపేర్ చేస్తున్నామండి. ఈ వీడియో పెట్టడం అనేది చాలా లేట్ అవుతుంది. ఇంకా వీడియోస్ ఉన్నాయి, కాకపోతే నాకే టైం అస్సలు కుదరడం లేదు, నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇక్కడ చూసారు కదా, పల్లి నూనె యూజ్ చేశారు. ఇక్కడ పికిల్స్ అన్నిటికీ కూడా పల్లి నూనె యూజ్ చేస్తున్నాము. ఇక్కడ పోపు చేసేది ఉసిరికాయ పచ్చడికి తాలింపు పెట్టి అది చల్లారిన తర్వాత కలపాలి కదా, అందుకే తాలింపు చేస్తున్నారు. ఈ వీడియో తీసే టైంలో నేను లేను అక్కడ, నాకు అయ్యప్ప స్వామి పూజ ఉండే పూజకి వెళ్ళాను. మా రిలేటివ్స్ ఇప్పుడు ఫ్రెండ్స్ అలా చూసే వాళ్ళైతే వాళ్ళకి అర్థమవుతుంది ఏ రోజు తీసిన వీడియో ఏ రోజు అప్లోడ్ చేస్తున్నాను. పూజకి వెళ్ళొచ్చిన రోజు నేను అక్కడికి వెళ్ళాను. ఇక్కడ అక్క వాళ్ళందరూ పచ్చడి ప్రిపేర్ చేశారు, కోమలి వీడియో తీసింది. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అంతా చల్లారింది. ఉసిరికాయ పచ్చడి మొత్తం శ్రావణి కొలతలతో సహా వేసి కలుపుతుంది. రోజు ఇంట్లో వండుకొని వండుకొని ఏం కష్టపడతారు చెప్పండి. అప్పుడప్పుడు ఇలా ఆర్డర్ చేసుకుంటే కూడా మేము కూడా కొంచెం పంపిస్తాం కదా. మేము ఎలా చేస్తున్నాం కూడా టేస్ట్ చూడండి. మీకు ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను, కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇస్తుంది శ్రావణి ఖచ్చితంగా. మేము దూరంలో ఉన్నాము, మా దగ్గరకు వస్తుందా రాదా, వీళ్ళు పంపించగలుగుతారా లేదా అని ఆలోచన కూడా అవసరం లేదు. ఎంత దూరంలో ఉన్నా సరే మీ అడ్రస్ పెట్టండి, మీ దగ్గరికి ఖచ్చితంగా పికిల్ వస్తుంది. పికిల్ అనే కాదు, కారపొడులైనా సరే, స్వీటు, స్నాక్స్ ఏదైనా సరే, సారెకి సంబంధించిన అయినా సరే, మీకు జాబ్ చేస్తున్నాము, మాకు పిల్లలు చేయడం కుదరట్లేదు అని అలాంటి ఇబ్బంది ఉన్నా సరే, మీకు ఏదైనా సరే మీకు హెల్తీగా అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసి మీకు పంపిస్తామండి. ప్రజెంట్ ఉసిరికాయల సీజన్ కదా, ఉసిరికాయ పచ్చడి అన్నది హెల్త్కి కూడా చాలా మంచిది. ఉసిరికాయ పచ్చడనే కాదు, ఉసిరికాయలు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఎందుకు ఆలోచించడం, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మీ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను. మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరైనా సరే అందరికీ చెప్పండి. వాళ్ళకు కూడా నచ్చితే ఆర్డర్ చేసుకుంటారు కదా.
బా సూపర్ ఉంది.
ఇది నా అచ్చే అదే నాకు ఆ, నాకు సూపర్ ఉందా?
ఏది ఈ హ్యాండ్తోనే. ఎలా ఉంది హిమాన్షు? సూపరా? ఇటు చెప్పవా?
మాటలు వస్తలేవు.
మాట చెప్పు.
సూపర్.
సూపరానా? అను అను. బాగుందా?
మా కోడలి పిల్లకి ఒకసారి టేస్ట్ చూడమని చెప్పి ఎమ్మినా ఎమ్మినా అంటే తనకు ఇంప్రెస్ అవ్వలేదనమాట. ఇంకొక నాలుగైదు సార్లు పెడితే అప్పుడు చెప్తుంది ఎలా ఉంది అని చెప్పేసి.